హాయ్ అండి, welcome back to Anusha Ram Cherukuri. నేను మీ అనూష. ఈరోజు వీడియోలో నేను చూపించే రెసిపీ ఈ ఎండలకు కడుపులో చల్లగా ఉండి నోటికి కమ్మగా ఉండే మజ్జిగ చారు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మజ్జిగ చారు రెసిపీ అందరికీ తెలిసే ఉంటుందండి. నేను ఏ విధంగా చేస్తానన్నది ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా ఈజీ అన్నమాట. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా నేను ఇక్కడ అర లీటర్ పెరుగు తీసుకున్నానండి. పెరుగును ఎక్కడా గడ్డలు లేకుండా పెరుగును బాగా చిలుక్కోవాలి. మజ్జిగ చారుకి పెరుగు కొద్దిగా పుల్లగా ఉన్న పెరుగు అయితే మజ్జిగ చారు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పెరుగు ఈ విధంగా చిలికిన తర్వాత దీంట్లో తగినన్ని వాటర్ పోసుకుంటున్నానండి. మీకు ఈ మజ్జిగ చారు కాస్త పలచగా కావాలి అంటే ఇంకా కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చండి. చిక్కగా కావాలి అంటే వాటర్ తగ్గించి పోసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత కారం తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మజ్జిగ చారుకి తాలింపు వేసుకుందామండి. పావు టీ స్పూన్ మెంతులు, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ మినప్పప్పు, వన్ స్పూన్ శనగపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మూడు ఎండుమిర్చిని ముక్కలుగా చేసి వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తరువాత పావు టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. పోపు ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పోపుని పూర్తిగా చల్లారనివ్వండి. పోపు చల్లారే లోపల ఇప్పుడు మనం ముందుగా చిలికి పెట్టుకున్న మజ్జిగలో సన్నగా తురుముకున్న ఒక క్యారెట్ని వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయను సన్నగా చాప్ చేసి ముక్కలుగా చేసి వేసుకోవాలండి. తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. తరువాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఈ విధంగా చేత్తో నలిపి వేసుకోవాలి.
ఇప్పుడు ఇదంతా ఈ విధంగా చేత్తో అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఫ్లేవర్స్ అన్నీ దిగి బాగా కలుస్తుందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. మనం పచ్చి పులుసు చేత్తో ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో తాలింపు వేసుకుని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే మజ్జిగ చారు రెడీ అయింది. ఈ సమ్మర్లో నోటికి కమ్మగా కడుపుకి హాయిగా ఉంటుందండి ఈ మజ్జిగ చారు. చూసారు కదా, చాలా సింపుల్గా రెడీ చేసుకున్నాం. టేస్ట్ కూడా చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. ఈ మజ్జిగ చారు రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.